నమస్తే, this is Murthy from Visakhapatnam fishing harbour. చూస్తున్నారు కదండి, వైజాగ్ అనగానే ఆంధ్రప్రదేశ్కి అంటే ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉండే కదా, అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా సరే విశాఖపట్నం అనగానే దేశంలోనే ఒక ప్రఖ్యాత అంటే కొన్ని కొన్ని ప్రాముఖ్యతలు కలిగిన సిటీ అండి. అంటే ఇటు అభివృద్ధి పరంగా కానీ అతి తొందరగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో I mean they సిటీస్లో విశాఖపట్నం ప్రథమంగా చెప్పుకోవచ్చు. అంటే దానికి తగ్గట్టుగా ఇక్కడ మౌలిక సదుపాయాలు అంత బాగుంటాయండి ఇక్కడ. అంటే మెయిన్ సముద్రపు ఒడ్డు, సముద్ర తీర ప్రాంతం బాగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే సముద్ర తీర ప్రాంతం ఇప్పుడు ఏ డెవలప్మెంట్ అయినా ఆధారపడేది ముందుగా రహదారులు అండి. రహదారి వ్యవస్థ సక్రమంగా ఉంటే అన్ని డెవలప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడో కొండ కోణాల్లో పైన ఎక్కడో సుదూరంగా అడవుల్లోనూ ఒక చిన్న ఫ్యాక్టరీ పెట్టాలి అంటే అక్కడ డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలి, ముందు వెళ్ళడానికి మార్గం ఉండాలి. ఆ మార్గం కావాలంటే అది ఒకటి పైనుంచి ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా అంటే హెలికాప్టర్ ద్వారానో లేకపోతే విమానం ద్వారానో, లేదంటే రోడ్డు వేయాలి, లేదంటే ట్రైన్ వేయాలి, లేదంటే నదీ మార్గం. నదీ మార్గం అంటే ఇప్పుడు ఇలా సముద్ర సముద్రం కానీ లేకపోతే నది కానీ ఏదైనా ఉన్నదనుకోండి, ఇటువంటి షిప్పుల ద్వారా బోట్ల ద్వారా ఏర్పాటు చేయొచ్చు. ఎప్పుడైతే రవాణా వ్యవస్థ అనుకూలంగా ఉందో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఆటోమేటిక్గా ఆ పెట్టుబడిదారులు వస్తారు. అక్కడ ఏ ఫ్యాక్టరీలో లేకపోతే ఇంకోటి ఇంకోటి డెవలప్ చేస్తారు. అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఈ నేపథ్యంలో అన్ని హంగులు పొంగులు ఉన్న ఏకైక రాష్ట్రం, ఏకైక సిటీగా మనం విశాఖపట్నాన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ అయితే ప్రస్తుతం విశాఖపట్నం మన ఫిషింగ్ హార్బర్ అయితే మెయిన్ బాగా రిపేర్లు అన్నీ చేస్తున్నారండి. యాక్చువల్గా రెనోవేషన్ అంటారు కదా, అలాగా చాలా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు యాక్చువల్గా ఇది ప్లాట్ఫామ్ జెట్టి అంటారు దీన్ని. ఇది కాంక్రీట్ అన్నీ పగిలిపోయినాయి అనమాట. దీన్ని అన్నీ శుభ్రంగా మనం తీసేసి రిమూవ్ చేసి కొత్తగా షెల్టర్స్ ఇందాక మీరు చూశారు కదా, లోపలికి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ లాగా కూడా కడుతున్నారు. అన్ని రకాల చూడండి, రోపి ఎంత స్ట్రాంగ్ ఉంది చూస్తారు ఇది. అంటే షిప్పుల్ని ఒక చోట నుంచి ఒక చోటకు లాక్కెళ్ళడానికి అనమాట ఇవి. అదండి. ఇప్పుడు ముఖ్యంగా మరొక విషయం చెప్పాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పోటీ ప్రపంచంలో ఒక మనిషికి మనిషికి పోటీ ఎలా ఉంటుందో అలాగే సిటీకి సిటీకి, రాష్ట్రానికి రాష్ట్రానికి, దేశానికి దేశానికి ఆ పోటీ ప్రపంచం అనేది ఒక ఉండాలి. అది ఆరోగ్యదాయకంగా ఉంటుంది. ఏదైనా డెవలప్మెంట్ అవ్వాలంటే, అభివృద్ధి చెందాలంటే.
ఈ రకంగా కొన్ని మన స్థానిక గవర్నమెంట్లు కూడా వారి వారి పద్ధతుల ద్వారా డెవలప్మెంట్కి అవకాశం కల్పిస్తున్నాయి. ఈ ఈ రకంగా చూసుకుంటే విశాఖపట్నానికి చాలా అంటే పర్యాటకంగా అభివృద్ధి చెందేందుకు కావలసిన అన్ని సదుపాయాలు ప్రస్తుత గవర్నమెంట్ కల్పిస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా టూరిజం, ఆ టూరిజం డెవలప్మెంట్కి పెద్దపీట వేసి, అంటే నేను మిగిలిన సిటీలని అవమానిస్తలేదు, కానీ విజయవాడ, తిరుపతి, ఇటు తణుకు, ఏలూరు, భీమవరం అంటే ఎవరికి ఉండే అవకాశాలు వాళ్ళకు ఉంటాయి. కానీ అన్ని రకాలుగా హంగు పొంగులు ఉన్నది విశాఖపట్నం. కాబట్టి టూరిజం ప్రకారంగా దీనికి ఒక అన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. ప్రైవేట్ వ్యక్తులు కూడా దానికి తగ్గట్టుగా ప్రాజెక్టులు ఇక్కడ పెడతానికి, ఫర్ సపోజ్ హోటల్ చూడండి, వరుణ్ గ్రూప్ ఒకటి, ఓబరాయ్ గ్రూప్ ఒకటి, ఇంకా చాలా చాలా ఇంటర్నేషనల్ గ్రూప్స్ అన్నీ వచ్చి ఇక్కడ వైజాగ్లో హోటల్స్ పెడుతున్నాయి. ఏం లేదండి, అంత పెద్ద స్థాయి హోటల్స్ ఇక్కడికి వచ్చాయంటే దాని తగ్గట్టుగా టూరిస్టులు పెరుగుతారు, ఇండస్ట్రీస్ పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. అది డెవలప్మెంట్ అంటే. ఓ రకంగా చెప్పాలంటే అభివృద్ధి అంటే అదండి. కానీ మరి రాజకీయ వ్యవస్థలో కొన్ని కొన్ని మరి తప్పదనుకోండి, ఫ్రీ ఫ్రీ అని ఉచితాలనే నిమిత్తం చాలా వరకు డబ్బులు వేస్ట్ చేస్తున్నారు. ఉచితం అనేది ఒక రకంగా మనం కూర్చున్న కొమ్మను మనం నరుక్కుంటున్నట్టేనండి. ఉచితం అనేది తీసేసి ఆ ఫండింగ్ ఏదో ఇలా మౌలిక వసతుల కల్పనకు ఉపయోగపడే ఉపయోగిస్తే సర్వేజన సుఖినో భవంతు. ఏమంటారు? ఇదిగోండి ఇక్కడ పీతలు ఉన్నాయి. ఈరోజు సండే కావడంతో కాస్త రద్దీ ఎక్కువగా ఉండాలి. అయినప్పటికీ ఈరోజు కాస్త ఆకాశం మేఘావృతం ఉంది, పొద్దున్నుంచి వర్షం పడుతుంది కాబట్టి జనం చాలా పలుచగా ఉన్నారు. నేను చెప్పాను కదండి, ఒకప్పుడు రోడ్డు ఇలాగ ఉంది, దీన్ని పునర్నిర్మిస్తున్నారన్నమాట. ఎంత భారీ స్థాయిలో వేస్తున్నారు చూడండి కాంక్రీట్ రోడ్డు, తెలుస్తుంది కదా. అంటే ఇంత లోతట్టుగా ఉన్నదాన్ని కాంక్రీట్ తోటి అంత భారీ హైట్ చేస్తున్నారు. అంతేలేండి, ఇలా మళ్ళీ ఎంత భారీగా వేస్తేనే కదా ముందు ముందు కొన్ని కాలాల పాటు నిలిచేది. ఇప్పుడు చేపలు ఎప్పుడు ఎప్పుడు సేల్ అవ్వవు కదండి, కొన్ని కొన్ని నిలవేయవలసి వస్తుంది. అటువంటిప్పుడు ఇదిగోండి ఇసుక,
ఏటెళ్ళిపోదు ఎలాగో అక్కడే బండి ఇక్కడికే ఎలాగో వస్తుంది బండి.
ఇది కావాలి కదా.
మొన్న ఆవిడ అలాగే పడిపోయింది బాబు.
చిన్న దేశం అది కొట్టు. మళ్ళీ చేస్తున్నావు. సర్లే, అది తీసా మొక్క. ఆ మొక్క తీసా.
అదండి ఐస్. అంటే అలా ఐస్ చూడండి, ప్రత్యేకించి ఒక పెద్ద లారీ ఐస్ తీసుకొచ్చాడు అతను. దాన్ని జాగ్రత్తగా అంటే స్టాక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఆ రకంగా ఇక్కడ కటింగ్ చేస్తున్నారు.
అదండి ఫిషింగ్ హార్బర్కి వచ్చాను. మరి ఎప్పట్లాగే మీరు ఎప్పుడూ చూసే చేపలే కాదంటలేదు, రకరకాల చేపలు ఆల్రెడీ షిప్లోంచి వచ్చి ఇప్పుడు సెకండ్ సెల్స్కి రెడీ అయిపోతున్నాయి. గులివిందలు ఉన్నాయి ఎక్కువగా, కానాగడతలు ఉన్నాయి, గులివిందలు ఉన్నాయి, సావిడలు ఉన్నాయి. సావిడలు అండి, రొయ్యలు. బ్రదర్ ఎలాగ రొయ్యలు? ఎంతది? రెండు వేలు అట. బాగున్నాయండి, రెండు వేలు అట. బుట్ట రెండు వేలు. సందువాలు, సందువాలు అంటే ఏం లే, సందువాలు కదండి, చావిడ చావిడేలు అవి. ఇదిగోండి జల్లలు, ఇసుక దొందులు, పార్లు. బో ఇదిగో చూసారు అక్కడ పాడైపోవడానికి సిద్ధంగా ఉన్నాయండి. పాపం అన్ని పడ్డాయి కానీ దానికి సరైన ఐసింగ్ లేకపోవడం వల్ల అవి డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇదిగోండి చూసారు కదా, సేమ్ అది మన పంటలాగానండి. ఆరుగాలం పండించిన పంట తుఫాన్ వస్తే ఎలా పాడైపోతాయో అలాగే చేపలు కూడా అంతే. సరైన సదుపాయం లేకపోతే కనుక అలాగా డ్యామేజ్ అయిపోతుంది.
రాలా రాలా టైగర్ రైలు, టైగర్లు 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 టైగర్ ప్రాన్స్, టైగర్ ప్రాన్స్
ఎంత బాస్?
ఐదు యాభై అమ్మా, ఐదు వందలకి వేస్తాను తీసుకో.
మూడు వేల ఐదు వందలు, రెండు వేలు
మూడు వేల ఐదు వందలు ఎట్టండి.
ఆరు ఏళ్ళు రాదా మిల్పమ్మ.
Tiger prawns.
అవి కొడేసిరమ్మ ఇక్కడ అక్కడ ఐదు రా రా రా.
ఇది రెండు వేలు అట్ట. ఏం లేదండి, బుట్ట మూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. అంటే దాని తగ్గట్టుగా చూస్తారు కదా, రొయ్యి చాలా సైజు పెద్దది. ఈ ములుగు పాములు అనుకోండి, ఏదన్నా అనుకోండి. ఈ సొరచేప, కోనం, పావుడు సంచులు. అదండి, ఇలా తీసుకుంటే పోతే చాలా ఉంటుంది ఈరోజు వ్యవహారం. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇంతటితో విరమిస్తున్నాను. సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ నమః. జై.